చూడండి, సముద్రమంతా సమృద్ధితో ఆయన మన కుటుంబాలలో నింపబడాలంటే ఆయన చెప్పింది చేయాలి. ఆయన చెప్పింది చేశారు. కొంతమంది మారు మనసు పొందారు. యేసు ప్రభు అన్నాడు, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించుతున్నది కనుక మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి అన్నాడు. మారు మనసు పొంది సువార్తను నమ్మండి అన్నాడు. మారు మనసు పొందారు. రెండవది సువార్తను నమ్మారు. ఏంటా నమ్మకం? మార్కు సువార్త పదహారు పదహారులో చూస్తే, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది సువార్త. మారు మనసు పొందారు, మనసు మార్చుకున్నారు, బుద్ధి మార్చుకున్నారు, ప్రవర్తన మార్చుకున్నారు, నడవడిక మార్చుకున్నారు. ఈ మారు మనసు పొందిన వాళ్ళు కులాన్ని నమ్మకూడదు, సువార్తను నమ్మాలి. లోకాన్ని నమ్మకూడదు, సువార్తను నమ్మాలి. ఆ సువార్త ఏం చెప్తుంది? నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మి ఎవరైతే బాప్తిసం పొందుతారో రక్షించబడతారని ఈ సువార్త విన్నాం. విన్నాము కాబట్టి బాప్తిసం పొందాం. విన్నాము కాబట్టి బాప్తిసం పొందాం. ఎందుకు ఈ బాప్తిసం చెప్పండి? ప్రశ్న వేసినప్పుడు జవాబు చెప్పాలి టక్కన. ఎందుకు అన్నం పెట్టారంటే ఎందుకు? తింటాకి. తినరా బాబు అని అన్నం పెట్టారు. అన్నం పెట్టిన ఏం చేయాలి గారు, ఏం చేయాలి గారు, అన్నం కూర పెట్టిన ఏం చేయాలి గారు అంటే తెక్కలో అంటారు, ఏమంటారు. అలాగే మనం మారు మనసు పొందాం. మారు మనసు పొందిన తర్వాత బాప్తిసం తీసుకున్నాం. ఎందుకు? శిక్ష నుండి తప్పించబడటానికి. అది చెప్పాలి, శిక్ష నుండి తప్పించబడటానికి బాప్తిసం తీసుకున్నాం. ఎందుకన్నాడు అపోస్తలుల కార్యములు రెండు ముప్పై ఎనిమిదిలో పేతురు చెప్తున్న, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో ప్రతివాడు బాప్తిసం పొందాలి. ప్రతివాడు, ప్రతి ఒక్కరు బాప్తిసం పొందాలి. ఎందుకు? నీ పాపాలు క్షమించబడు నిమిత్తం. ఎందుకో తెలుసా? నీ పాపాలు నిన్ను పట్టుకుంటాయి. హోషేయ గ్రంథం చూడండి, ఆరో అధ్యాయము. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము. హోషేయ హోషేయ ఆరో అధ్యాయం మొదటి వచనం చదవండి. హోషేయ గ్రంథం ఆ ఆ చూసారా?
మనము యెహోవా యొద్దకు మరలుదము రండి,
మనము యెహోవా యొద్దకు మళ్ళుదము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయన మనల్ని స్వస్థపరచును.
ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయన మనల్ని కొట్టెను
ఆ చూసారా ఏమన్నాడు? ఆయన మనలను కొట్టెను.
కొట్టెను ఆయనే మనల్ని బాగు చేయును.
అది చూసారా? ఆయనే మనలను కొడతాడు, ఆయనే మనలను బాగు చేస్తాడు. ఇంకా
రెండు దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును.
ఆ ఆ
మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును.
ఆ చాలు. దేవుడు ఇప్పుడు చూడండి, ఆయన ఏమన్నాడు ఇక్కడ? మనం యెహోవా సన్నిధికి వెళుదము రండి. దేవుని సన్నిధికి. ఎందుకు దేవుని సన్నిధికి వెళ్తామంటే దేవుని ప్రజలారా, ఆ మాటలు నేను చూపించి నేను ముగిస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటలు జ్ఞాపకం చేసుకుందాం. హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ఆరు కాదండి, ఆరు కాదు, ఆరు మూడవ వచనం చదవండి.
యెహోవాను గూర్చిన
యెహోవాను గూర్చిన జ్ఞానము.
సంపాదించుకుందాము రండి.
ఆ ఏం సంపాదించుకుందాం?
దేవుని గూర్చి.
సాతాను జ్ఞానము కాదు, లోక జ్ఞానము కాదు, ప్రకృతి జ్ఞానము కాదు. ఇప్పుడు కంటిన్యూ చేయను.